ఓం శ్రీమాత్రే నమః. మూకపంచశతిలో మందస్మిత శతకంలో 40వ శ్లోకాన్ని బాబాని చెప్పుకుందాం. జ్యోత్స్నాకాంతిభిరేవ నిర్మలతరం నైసాకరం మండలం హంసైరేవ సద్విలాస సమయా వ్యాకోచమంబోరుహం స్వేచ్ఛైరేవ వికస్వరై రుడుగణ్యైః కామాక్షి బింబం దివః పుణ్యైరేవ మందస్మితేస్తవ ముఖం పుష్ణాతి శంభోంబరం. ఓ కామాక్షిదేవి, వెన్నెల వెలుగులతోనే చంద్రబింబం ఎంతో నిర్మలంగా ప్రకాశిస్తున్నట్టు, శరదృతువు అనే హంస రాకతోనే కమలం బాగా వికసించినట్టు, అందమైన చుక్కల గుంపుతోనే ఆకాశబింబం స్వచ్ఛంగా మెరుస్తున్నట్టు, ఎంతో నిర్మలంగా పవిత్రంగా ఉన్న నీ చక్కని చిరునవ్వుతోనే నీ ముఖబింబం ఎంతో గొప్పగా శోభిస్తోంది. ఓం శ్రీమాత్రే నమః.